నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరంగా తీర్చిదిద్దుదాం, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. రాజమహేంద్రవరంలో ప్రజలకు ఇబ్బందులు కలిగించే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ లేకుండా అరికట్టే విధంగా చర్యలు చేపడతామని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు తెలిపారు. రాజేంద్రనగర్లో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ నగరాన్ని బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత సిటీగా మారుస్తామని, దీనికి ప్రజల యొక్క సహకారం కావాలని కోరారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లో ఈ ఐదు సంవత్సరాల్లో పుట్టగొడుగుల్లా పెరిగి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయారని, వీరి ఆగడాలకు అడ్డుకట్ట వేసి పోలీస్ స్టేషన్కు తరలించినప్పటికీ వారి ప్రవర్తనలో మార్పు రాకపోవటం వలన ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయన్నారు. స్త్రీలు కూడా ఇబ్బంది పడుతున్నారని, ఇటువంటి ఆకతాయిల ఆట కట్టించడానికి పోలీసు వారికి ఫోన్ చేసినచో వారిపై చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నక్క చిట్టిబాబు, టీఎన్టీయూసీ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు D S P Adinarayana, Disha station one town C I Pullarao, Kudupudi Sattibabu తదితరులు పాల్గొన్నారు.
బ్యాచ్ యొక్క ఆగడాల గురించి కానీ అల్లరి మూకల గురించి కానీ చెప్పాలనుకుంటే ఈ నంబర్కి తప్పకుండా చెయ్యండి. కానీ ఈ నెంబరు ఊరికినే మాత్రం చేసి నువ్వు ఆదిరెడ్డి వాసా కాదా అని మాత్రం అడగద్దు. ఊరికినే మిస్ కాల్స్ ఇవ్వద్దు. భోజనం చేశారా ఇది అని నేను కూడా కుశల క్షేమ సందేశాలు కూడా ఇవ్వద్దని కూడా మీకు అభ్యర్థిస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా వాటిలో గౌరవ సీఏ గారు కూడా మొన్న ఒక మీటింగ్ లో ఉన్నారు. నెంబర్ ఇచ్చిన అక్కడికక్కడే ఒక డెబ్బై మిస్డ్ కాల్స్ వచ్చినాయి. కాబట్టి ఆ పరిస్థితి రానివ్వకుండా నెంబర్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ప్రతి నెంబరు ఎత్తుతాం. నెంబర్ చేసిన వారిది ఎక్కడా కూడా బయటికి రానివ్వకుండా గోప్యంగా ఉంచుతాం. మీకు అక్కడ అల్లరి మూకలు ఇబ్బందులు పెడుతున్నా సమస్యలు తెలియచేయండి. వారికి బుద్ధి చెప్పే కార్యక్రమం మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తూ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Eight six nine three nine three four five six seven eight six nine three nine three four five six seven.